నమస్తే, T9 news కి స్వాగతం. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని నిర్మల్ జిల్లా భైంసా మండల రూరల్ ఎస్సై శంకర్ సూచించారు. శనివారం భైంసా మండలంలోని తిమ్మాపూర్ గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. వచ్చే వినాయక చవితి ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, చిన్న చిన్న గొడవలు పడి కేసుల పాలు కావద్దని సూచించారు. అనుమానిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ గ్రామ పీడీసీ అధ్యక్షులు మరియు పెద్దలు, మాజీ సర్పంచ్లు, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
Record crime so and so ఉన్నది, సో వానికి ఇయ్యద్దు, వాడు లబ్ధిదారుడు కాడు, వాడు సెలెక్టెడ్ కాడు అని పక్కకు పెట్టండి. సో ఈ అన్ని అంటే నేను చెప్పేది ఏంటంటే మీకు ముందస్తుగా చెప్తున్నా, వీటన్నిటికీ దూరంగా ఉండాలంటే ఏం చేయాలా? ఎటువంటి అఫెన్సులలో కానీ, క్రైమ్లలో కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్లో కానీ, అవినీతి కార్యక్రమాలలో కానీ, చెడు తిరుగులలో కానీ ఏం చేయాలా చెప్పండి అబ్బా. మీరే యూత్ అంతా ముందుండాలా, వెనుకుండాలా, దూరంగా ఉండాలా?
దూరం ఉండాలి తీసుకొస్తే కదా.
దూరంగా ఉండాలా?
చాలా దూరం.
అంతే అంట. టైం లేదు, మేడం గారి మీటింగ్ ఉంది. Thank you అందరికి కూడా. ఆ తారీఖు నేను ఫోన్ చేసి చెప్తాను, ఒక 2 రోజులు కన్ఫర్మ్ చేస్తాను, ఓకేనా? ఆ రోజు మాత్రం ప్రతి ఒక్కరు ఒక 2 రోజుల్లో ఒక డేట్ ఉంటుంది. ప్రోగ్రామ్ రోజు మాత్రం మీరు అందరూ ప్రజెంట్ ఉంటే మీ ఊరికి మంచిగా, మేము కూడా సంతోషపడతాం, ఓకేనా? Thank you bye అందరు.
మేడం వచ్చే రోజు ఉంటే కొన్ని ఇంకా విషయాలు మేడం చెప్తుంది, కొంచెం
వేరే ఉంటుంది కొంచెం. దేవునికి కాలకవ్వకి సంబంధం ఉంటుందా? జనరల్గా మన కల్చర్ హెరిటేజ్ ఉన్నది. కాలకవ్వ ఇక్కడ మనం పూజించే దేవుడు ఎక్కడ అంటే మనం అనేది భక్తికి సంబంధించిన ఉన్నప్పుడు మనము దానికి సంబంధించినటువంటి ఆలోచనలు, భజనా కార్యక్రమాలు, మనం చేసేటువంటి సాంస్కృతిక కార్యక్రమాల మీదనే ధ్యాస పెట్టాలి. మిగతా అదర్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఏం చేసుకోవాలో నువ్వు చేసుకోవాలా. సో ఈ విషయాలు మనం ఇప్పుడు మీ జనరేషన్ మీరు చేసిన అనుకో, నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఏమవుతుంది, అట్లనే తయారవుతుంది. ఒక ఆచారం అనేది ఊళ్ళో ఏమవుతుంది, నడుస్తూ ఉంటుంది. ఒకసారి ఆచారం డైవర్ట్ అయింది అనుకో, మిగతా జనరేషన్స్ కూడా ఏమవుతాయి, ఫలానా వాళ్ళు చేసిన పోయి మేము చేసినాం, వాళ్ళు చేసిన పోయి మేము చేసినాం అంటే ఇది ఇట్లా అవుతున్నది. కాబట్టి దయచేసి గణేష్ మండపాల వద్ద కూడా ఏదున్నదో దేవునికి కానీ సాంస్కృతిక సాంప్రదాయానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ మాత్రం పెట్టండి. అసాంఘిక కార్యకలాపాలు, పత్తలు, తాగుడు, జూదము, గుండె రమ్మి గిమ్మి వీటన్నిటికీ దూరం ఉండాలి. క్లియరా? ఏమైనా కేసులలో మాత్రం ఇరికితే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. మీకు ఏ చిన్న జాబ్ కావాలన్నా కానీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అవసరం. లాస్ట్కు షాపింగ్ మాల్ ముందర సెక్యూరిటీగా రాత్రి కూడా వాచ్మెన్ నౌకరీ కావాలంటే కూడా పీసీసీ సర్టిఫికేట్ కోసం పంపిస్తారు.
గుర్తుపెట్టుకోండి.
హలో.
ఏ చిన్న కేసు అయినా కానీ CCTNS ఉంటుంది. మన ఆన్లైన్ అప్లై చేసినాం అనుకో, ఫలానా జి రామన్న అని కొట్టినా అనుకో, నీకు ఎక్కడ ఏ కేసు ఉందో మొత్తం నీ డాటా అంతా పడుతుంది కదా.
ఆ? నేను కొట్టలేదండి.
నేను పెట్టుకోడు. ఎందుకు పెట్టుకోడు అంటే అర్థమైందా?
ఎవరు?
అరే వీడు ఫలానోడు గిట్లా ఉన్నాడు, ఈయన క్యారెక్టర్ మంచిగా లేదు, వాడు కోట్లు పెట్టి పెట్టుబడి పెడతాడు, నిన్ను కావాలి పెడతాడు.
పోలేదంటే ముందు అనవసరం కొడుతుంది.
అంటే ఎవరిని నమ్మినట్టు? నీ క్యారెక్టర్ మీద ఆయన కోట్ల పెట్టుబడి ఉన్నది. పోలీసు నువ్వేం చేస్తాం?
బుకింగ్ కాలేదు, బుకింగ్ అయితే ఫోన్ చేస్తాను.
నీది వీడు క్రిమినల్ అని ఇస్తాం, జీతం పెట్టుకుంటాడా? అర్థమైందా? పెట్టి కేసులు అయితే not only government job, private వ్యక్తులలో కూడా, ప్రైవేట్ సంస్థలలో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఉపాధి అనేది దొరకదు. ఇది పిల్లలు అందరూ కూడా మనసు పెట్టుకోండి, జాగ్రత్త ఉండండి. క్రైమ్ రికార్డ్ ఎక్కువైతే గవర్నమెంట్ స్కీమ్స్ కూడా మెల్లమెల్లగా ఏమైతాయి గుర్తుపెట్టుకోండి. రైతు బంధు కానీ ఏదైనా కానీ ఏదైనా పోలీసు, కోర్టు ఇదంతా ఏంది? గవర్నమెంటే కదా. మనం అందరం గవర్నమెంట్ లో భాగమే కదా. ఒకసారి క్రైమ్ రికార్డ్